మన పనులు నెరవేర్చబడాలి అంటే మనము దేవుని మాట వినాలి. అది ఏ పని అయినప్పటికీ. ఒకవేళ గత ఇరవై నాలుగులో ఒక ఉద్యోగం కోసం ఆశించావేమో, ఉద్యోగం రాక విచారపడుతున్నావేమో, లేకపోతే మరొక దేని కోసం ఆశించావేమో, అది రాక విచారపడుతున్నావేమో. ప్రభు అంటాడు, నీ పనులన్నీ కూడా నేను నెరవేరుస్తాను, నీ విచారాన్ని నేను కొట్టివేస్తాను. నువ్వే పని అయితే జరగాలని ఆశించావో ఆ పని జరగలేదని నువ్వు విచారపడుతున్నావేమో. కొంతమంది దూరదేశం వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు ఒకవేళ సరైనటువంటి రీతిలో వీసా రాకో, లేకపోతే మెడికల్ అవ్వకో, లేకపోతే ఇటువంటి విచారాన్ని బట్టి కొంతమంది ఉన్నారు. నేను అంటాను, నీ విచారం ఏదైనా, ఒకవేళ భార్య భర్తల మధ్య సమస్య, కుటుంబాల్లో సమస్య, నువ్వు విచారం పడవద్దు. దేవుడు నీ పనులన్నీ కూడా తప్పక నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ నువ్వు అనుకుంటున్నటువంటి పని ఆలస్యమవుతుందేమో, ఆలస్యమవుతుందని నువ్వు ఏ విధంగా విచారపడవద్దు, దిగులు పడవద్దు. ప్రభు దగ్గర ప్రార్థన చేయి. తప్పక ఈ సంవత్సరం దేవుడు నువ్వు అనుకున్న పనులన్నీ జరిగించునుగాక. నీ పనులను దేవుడు నెరవేర్చునుగాక. నీ పక్షముగా ప్రభు యుద్ధము చేయునుగాక. దేవుని దయ కొరకు అంటండి సమస్తము కూడా, ఆకాశ పక్షులు ఇవన్నీ కూడా అంటండి, తగిన కాలంలో దేవుడు మాకు ఆహారం ఇస్తాడని దేవుని కొరకు కనిపెడుతున్నాయంట. తగిన కాలంలో దేవుడు నీ పట్ల నా పట్ల తన కార్యములు జరిగిస్తాడని, మన పనులన్నీ కూడా నెరవేరుస్తాడని, మన విచారాన్ని కొట్టివేస్తాడని నీవు నేను కూడా దేవుని దయ కొరకు కనిపెట్టేటువంటి వారు ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిడ్డ బాగా చదువుకుందా, ఉద్యోగం లేదని బాధపడుతుందా, విచారపడుతున్నావా? నా కుమార్తె ఇంత బాగా చదువుకుంది, ఉద్యోగం రాలేదు. నా కుమారుడు ఇంత బాగా చదువుకున్నాడు, ఉద్యోగం రాలేదని విచారపడుతున్నావా? దేవుని సంగమా, దైవజనుడిగా మనం చేస్తున్నాను, తగిన కాలములో దేవుడు తప్పక నీ విచారాన్ని కొట్టివేస్తాడు. దేవుడు తన కార్యం జరిగిస్తాడు.